Hi guys, welcome to Sweden. ఈరోజు మనము పక్కా కొలతలతో ragi dosa ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక గ్లాస్ ఊరదాలు వేసుకుందాం. ఒక గ్లాస్ వచ్చేసి రాగులు వేసుకుందాం. రాగులు వేసుకున్న తర్వాత మనము కొంచెం మెంతులు తీసుకుందాం. ఎక్కువ వేసారంటే చేదు వచ్చేస్తుంది. మెంతులు వేసుకొని తర్వాత మనము చనాదాలు కూడా కొన్ని వేసుకుందాం. అలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనము ఇవన్నీ మనము క్లీన్గా వాటర్లో వాష్ చేసుకోవాలన్నమాట. మొత్తం వాష్ చేసుకున్న తర్వాత మనము ఒక 4-5 గంటలు బాగా నానబెట్టుకోవాలి. మీ దగ్గర అటుకులు ఉంటే అటుకులు కూడా వేసేయండి. 2 పిరికిట్లు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది క్రిస్పీ కోసం అండి. దోశ ఆ రెడ్ కలర్లో, రెడ్డిష్ కలర్లో రావడానికి మనము అటుకులు వేస్తాం కాబట్టి మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, బాగా తడిపినట్లు. అలా మిక్స్ చేసిన తర్వాత చూసారా ఎంత మెత్తగా అయిపోయింది. ఇదంతా మనము బాగా కలుపుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం. ఇదంతా మనము నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ముందే క్లీన్ చేసుకున్న తర్వాతే మనము మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో పట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనము మిక్సీ పెట్టేసుకున్నాం కదా. చూసారా, మెత్తగా రావాలి, మనం వేలికి పరక తగలకూడదు. అలా మనము నీట్గా మిక్సీ గ్రైండర్లో వేసుకొని తర్వాత మనము బౌల్లో వేసేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి బాగా పొంగుతుందండి. బాగా పెద్ద బౌల్లో వేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చట్నీ వచ్చేసి పల్లీలు బాగా ఫ్రై చేసేసుకొని, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక చిన్న కప్పు పప్పులు వేసుకుందాం. పప్పులు వేసుకున్న తర్వాత చిన్న ముక్క కొబ్బరి అండ్ ఒక హాఫ్ ఆనియన్ వేసుకోండి. హాఫ్ ఆనియన్ వేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము వెల్లుల్లి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసి వేసుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసుకొని మిక్సీలో మనం పోపు పెట్టేసుకుందాం. పోపుకి వచ్చేసి శనగబ్యాళ్ళు అండ్ ఒక మిర్చి అండ్ కరివేపాకు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీరా, ఆవాలు వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం పోపుకు రెడీగా మొత్తం వేసేసుకుందాం. చట్నీలో వేసుకున్న తర్వాత మనము ఈ పిండిలో మనము కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఉప్పు వేసి కలిపిన తర్వాత మనము దోశ పెన్నం మీద వేసేస్తే నీట్గా ఇలా వచ్చేస్తుంది దోశ.
దాని మీద మనము ఒక బటర్ యాడ్ చేసి మనము పిల్లలకి ఇలా టేస్టీగా హ్యాపీగా తినేస్తారు పిల్లలైతే. ఒకసారి ట్రై చేసి చూడండి. బటర్ కానీ నెయ్యి కానీ అలా వేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. పైన పప్పుల పొడి కూడా చల్లచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత రెడ్డిష్ కలర్లో వచ్చిందో దోశ. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sweden వీడియోస్ కోసం ఒక లైక్ చేయండి. అండ్ ఇది చూసారా, ఈ దోశ సర్వ్ చేసి పిల్లలకి ఇలా చట్నీ వేసిస్తే ఇష్టంగా తినేస్తారు.